అబ్బా, thank you. అదే తెలుస్తుంది అందరికీ.
క్లాత్ వేస్తే బాగుంది.
గారి పేరు మీదుగా దయానంద్ గారు ఈ కాలేజీని దత్తత తీసుకోవడం జరిగింది. అందుకు గాను మన కళాశాలకు ఆడిటోరియానికి కోటి రూపాయలు, 65 లక్షలు రూమ్స్ కి, టాయిలెట్స్ కి 5 లక్షలు, ఇక్కడ రేకులకు 5 లక్షలు, మొత్తం 1,75,000 శాంక్షన్ చేశారు. మరి సారీ కోటి. అదేవిధంగా ఆరోగ్యమ్మ గారి పేరు మీదుగా దయానంద్ గారు, రాగమయి గారు 1,00,000 రూపాయలు ప్రతి సంవత్సరం మనకు డొనేట్ చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని మరి ఎమ్మెల్యే గారు రాగమయి గారు మరియు ఆరోగ్యమ్మ గారి కొడుకు
సార్ ఒకసారి సార్ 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 ఒకసారి ఒకసారి సార్ సార్ అమ్మ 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 దగ్గర.
రథయాత్ర కదిలింది, శ్రామిక జన హృది యాత్ర కదిలింది, దయానందు రథయాత్ర కదిలింది, శ్రామిక జన హృది యాత్ర.
ఫ్యూచర్ బాగుండాలి, జీవితంలో మంచి ప్రగతి సాధించాలి, అభివృద్ధి సాధించాలి అని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. అలాగే మంచి మెరిట్ తోటి మన కళాశాలకి గత 3-4 సంవత్సరాల నుంచి కూడా స్టేట్ ర్యాంక్స్ వస్తున్నాయి. ఈ సందర్భంగా స్టూడెంట్స్కిను మరియు వాళ్ళని అంత మంచిగా తీర్చిదిద్దుతున్నందుకు మన మేడమ్స్ అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా ఈ కళాశాల పేరుని మీరు ఫ్యూచర్లో కూడా భవిష్యత్తు బాగుండాలి మన పిల్లలది అంటే కనుక ఖచ్చితంగా విద్యాపరంగా అది విద్య మంచిగా అందితేనే వాళ్ళు జీవితంలో ఏదైనా ఉన్నత స్థానానికి చేరుకుంటారన్న ఉద్దేశంతో మంచి విద్య అందించాలన్న ఆలోచనతో మేము విద్యాలయాల మీద దృష్టి పెట్టి అక్కడ సమస్యలు ఏమన్నా ఉంటే అవి మేము అబ్జర్వ్ చేసి తరచుగా మేము విజిట్ చేయడం జరుగుతుంది. అన్ని విద్యాలయాలన్నీ, స్కూల్స్ అన్నీ మేము విజిట్ చేసి అక్కడ ఉన్న సమస్యలు పరిష్కరించే దిశగా కృషి చేస్తున్నాము. ఇక ముందు కూడా ఎవరికి ఎటువంటి అవసరాలు ఉన్నా కూడా ఖచ్చితంగా తీరుస్తాము. అదేవిధంగా వైద్యం మీద కూడా దృష్టి పెట్టడం జరుగుతుంది. ఈ రెండు మేజర్ సమస్యలు కనుక. తర్వాత మీ అందరికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. అందులో కూడా విద్య, వైద్యము, దీని మీద మన మహిళల ఆరోగ్యం మీద ఎక్కువ దృష్టి పెట్టడం జరిగింది. అలాగే అందించడం జరిగింది. ఎలా ఉంది? ఎంతమంది బస్సులో ప్రయాణం చేస్తున్నారు? వస్తున్నారా?
5 minutes, 5 minutes, 5 minutes.
అందరికీ ఫ్రీగా ఉందా? బాగుందాయా? టైంకి రావడం అంతా బాగానే ఉందా? ఏమైనా ఇబ్బందులు ఉంటే ఒక వయసు వచ్చినాక పెళ్లి చేసి పంపిస్తే బాధ్యత తీరిపోతుందనే దశ నుంచి మన అమ్మాయిలు బాగా చదువుకోవాలి, మంచిగా స్థిరపడాలి, మంచి ఉద్యోగాల్లో ఉండాలి అని ప్రతి తల్లిదండ్రి భావించి ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి మీ అందరినీ చదువులకు పంపిస్తున్నారు. అవునా? అమ్మాయిలను చదివించాలి. ఎప్పుడు ఆమె 65 ఏళ్ల వయసులో కూడా PhD చేశారు. అంత ఆమె చదువు అంటే అంత ఇష్టం ఆమెకి. అందుకని ఆమె కాలేజీ రావడానికి ఎంతో కృషి చేశారు కనుక ఆమె పేరు మీద కూడా మేము కాలేజీకి డొనేషన్ ఇవ్వడం జరిగింది. మెరిట్ స్టూడెంట్స్కి ప్రతి సంవత్సరము స్కాలర్షిప్స్ అందించడం జరుగుతుంది. అలాగే మీరు కూడా మంచిగా చదువుకొని ఫ్యూచర్ బాగుండాలి, మీ తల్లిదండ్రులని మీ ఉపాధ్యాయులను కూడా గౌరవించుకోవాలని. తర్వాత విద్య అనేది వినయాన్ని నేర్పుతుంది కనుక మీరందరూ మంచిగా అందరితో సద్బుద్ధితో మెలగాలని.